ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని ప్రభు మిమ్మల్ని అతిగా ప్రేమించి తన చిత్తములో తన కృపలో నూతనమైన ఒక దినం మనకిచ్చి రాత్రి అంతా కాచి కాపాడి ఈ పగలంతా ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటానికి మొదటిగా లేచి మనందరం కూడా తండ్రి కృప మహిమలో ఉండటానికి ఎంతమంది అయితే మనం లేచి ఆయన చిత్తములో మోకరించి ప్రార్థించి స్తుతించిన బిడ్డలకు నూతనమైన వాగ్దానం పట్టుకొని దేవుని కృపలో ఉంచున్న వారికి దేవుని యొక్క ఆశీర్వాదాల దీవెనలు వారిపైన వారి కుటుంబం పైన అనుదినము అనుగ్రహించున్న గొప్ప దేవుని బట్టి నూతనంగా మన ప్రభుని ఈరోజు మనం ఆరాధించుకొని స్తుతిస్తూ ఘనపరుస్తూ జీవిస్తున్నామంటే ఈరోజు మన ప్రభు మనల్ని వాగ్దాన ప్రకారం ఉదయం లేచి ఆయన వాక్యములు విని ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని నమ్మినట్టు వారు ప్రతి కుటుంబంలో ఈరోజు ఆయన చిత్తంలో ఆయన కృపలో నువ్వు నేను కూడా అదే విధంగా ఉండాలని ఆయన నామానికి ప్రేమైన బిడ్డలుగా జీవించాలని మరి ఇది దినము ఉదయాన మన యొక్క పని బాటలు వెళ్ళే ముందుగా మనం ఏ పని చేయక మునుపే మొదటగా దేవునితో మనము సహవాసం చేయాలి, దేవునితో ప్రార్థించాలి, దేవునితో మనము ఆయన ఇచ్చిన వాక్యాన్ని మనము చదివి గమనించుకోవాలి. సత్యమును మనం ఉంచుకోవాలంటే ఉదయాన్న దేవునితోనే మాట్లాడాలి కదా. మరి ఆది యందు వాక్యమును వాక్యం దేవుడే ఉన్న తండ్రి కాబట్టి ఈరోజు అంటున్నాడు, సమస్త దేశస్థులారా మీరందరూ యెహోవానే ఉత్సాహముగా స్తుతించండి, ఘనపరచండి, మహింపరచండి చెప్పిన వాక్యం ప్రకారము కీర్తన గ్రంథములో వందో అధ్యాయం ఒకటో వచనం, సమస్త దేశస్థులారా యెహోవానకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. మనం ఎవరిని సేవించాడా? యేసయ్యను మనము సేవించేవారుగా ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాను సేవించాలి ఉత్సాహగానముతో. ఎక్కడ రావాలి మనము? ఆయన సన్నిధికి రావాలి. ఉదయం లేగా మనము సంతోషంగా ఆనందంగా మనం మరణ పడుక నుంచి లేచి ఆయన్నే స్తుతించాలి. ఆయన సన్నిధిని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆయన సన్నిధిని నువ్వు నివాసిస్తున్న గృహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ నీవు కూర్చొని ప్రభువా మీ సన్నిధిలో నా ప్రభువా మేము సిద్ధపాటులో వచ్చి ఉదయాన నా తండ్రిని వాగ్దాన మాటలు వింటూ ఆనందిస్తున్నాం. ఒక రాత్రి మాకి ఇచ్చిన గొప్ప దేవుడా అని ఈ సమస్త జనులు కూడా, ఎవరు సమస్త దేశ జనులు అందరూ దేవుణ్ణే స్తుతించాలి, దేవుణ్ణే ఘనపరచాలి, ఆయన నామానికి ప్రేమైన బిడ్డలుగా ఉండాలి. మనము లోకములో ఉన్న రోజులని కూడా మనందరం ఏం చేయాలి? దేవుణ్ణి ఘనపరచాలి. దేవుని నామానికి మహిమ కలిగినట్టుగా తగ్గింపు గుణము కలిగి మనము బ్రతకాలని మన తండ్రి నేర్పిస్తున్నాడు.
ఆ విధంగా చేసిన వారు ఆయన అంటున్నాడు, మీరందరూ నా బిడ్డలే కాదా? మీరు ఆయన చిత్తముతో ఏర్పాటు చేసుకున్న వారే కాదా? కాబట్టి ఈరోజు ఆయన చెబుతున్న మాట చూసినప్పుడు ఆయన మిమ్మల్ని సృష్టించెను, మనము ఆయన వారము, ఆయన ఆయన వారము, ఆ ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనందరం ఎవరము? ఆయన వారము, ఆయన మేపు గొర్రెలమై ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మనము ఎవరై ఉండాలా? దేవుణ్ణి మయపరచటానికి ఆయన గొర్రెల వారమై ఉండాలి. ఆయన మేపుచున్న గొర్రెలు వాళ్ళు ఎలాంటి వారంటే శ్రమలలో, బాధలలో, కష్టాలలో, వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన తన ప్రజలు అంటున్నారు, వీరు నా ప్రజలు, వీరు నా వారు. ఎంత చక్కగా మన ప్రభు చెప్తున్నారు. నువ్వు నేను కూడా వాగ్దానం చూస్తున్నా. ప్రతిదినము దేవుడు వాగ్దానంతో మాట్లాడుతున్న ప్రతి బిడ్డ చెప్తున్నారు, వారు నా వారు, నేను మేపు గొర్రెలు, నా గొర్రెలు, నా ప్రజలు. తండ్రికి ఎలా మన పైన ఇలా ప్రేమ ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఆయనను ఎలా స్తుతించాలంటే పరిశుద్ధమైన హృదయము కలిగి ఉత్సాహముగా ఘనపరిచి మయంపరుస్తూ ఆయన సన్నిధికి రండి. ఆయనే నిజదేవుడిని నమ్మండి. ఆయన నామానికి ప్రియమైన బిడ్డలుగా జీవించండి. అదే దేవుడు అడుగుచున్నది. మరి ఆ విధంగా నువ్వు నేను జీవిస్తున్నామా? మరి అలా అయితే నీ కుటుంబంలో ఆశీర్వదింపబడతాయి, దీవింపబడతాయి. ఒక్కొక్క దినం మన ప్రభు మనల్ని కదిలిస్తున్న వాక్యములతో ఈరోజు నువ్వు నేను కూడా ఆయన మేపుచున్న గొర్రెలమే. ఒకరోజు కూడా మనములను వదలనట్టు దేవుడు, ఒక క్షణము వదలనట్టు దేవుడు, మరి రాత్రి అంతా మనతోనే ఉంటున్న దేవుడు, ఉదయాన లేచి వాక్యముతో మనతో మాట్లాడుచున్న మన దేవుని బట్టి మనం ఉదయాన ఆయనతో మొరపెట్టుకున్నట్లయితే ఆయన మన ప్రార్థన ఆలకించి తన చెవి విగ్గి మనను కష్టదినములు ఉన్నప్పుడు ఆ రోజు మనలను ఆయనే మన మొరలు ఆలకించి మనకు సమాధానపరిచి మన అవసరములు తీర్చి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ప్రభు మనతో అంటున్నాడు, మీరు ఆయన సన్నిధిలో నుండి ఆయన్ను స్తుతించినప్పుడు ఆయన చెవి విగ్గి మీ ప్రార్థన ఆలకిస్తానంటున్నాడు. మరి ఆలకిస్తున్నానంటే సమస్త దేశ దేశస్తులందరము కూడా, సమస్త దేశస్థ జనులందరము కూడా ఏం చేయాలి? మన కష్టము కష్టదినములు ఉన్నప్పుడు మన దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ఇబ్బందులు మన అవసరతలు అన్నీ ఆయన తీస్తాడని ఏ బిడ్డ అయితే నమ్ముతుండో ఆ బిడ్డను దేవుడు ఆశీర్వదించి దీవించి కాపాడుతాడు. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి గొప్ప దేవుడు. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించేవారు గనక నా ప్రభువ, సమస్త దేశస్థులారా యెహోవానే స్తుతించి ఘనపరిచి మహింపరచమని ఉత్సాహగానముతో ఆయన సన్నిధిలో మీరందరూ రమ్మని ఆయన్నే ఘనపరచమని, ఆయన సేవించమని మీరు చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన కష్ట దినములలో ఉంటున్నారో, ఇబ్బందులలో ఉంటున్నారో, ఆ కుటుంబంతో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరూ తండ్రిని ఘనపరుచుకొని మయంపరుచుకునే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.